అంటే చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రం పట్ల ఏడు పదుల వయసులో ఏ విధంగా ముందుకు పోతా ఉన్నాడో మనందరం కూడా గమనించాలి. ఉత్సాహపరులు మనకు కూడా తగు త్వరలో మన నియోజకవర్గానికి కూడా రావాలి, వస్తాడని చెప్పడం కూడా జరిగింది. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా మీరు ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవలో మన అందరం కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈ కంప్లీట్ చేసేసి ప్రజలకి ల్యాబ్ టెక్నీషియన్ ల్యాబ్ కార్యక్రమం అంటే ఏంటంటే దాంట్లో కావాల్సిన ఎక్విప్మెంట్స్ కూడా ఎంత త్వర అంత త్వరగా తీసుకుని వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు కూడా ప్రజలకి మీరు మంచి పనులు చేస్తే నాకు మంచి పేరు వస్తుంది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పి మీరందరూ కూడా ప్రజాసేవలో ఉండాలని చెప్పి త్వరగానే మీరు కూడా పిహెచ్సి కమిటీని కూడా కంప్లీట్ చేసుకుని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎవరైతే మీరు పిహెచ్సి కమిటీకి చైర్మన్ గా ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇంతకుముందు దాని ప్రకారమే, అలాగే కార్పొరేట్ దాంట్లో డైరెక్టర్స్ కూడా ఉంటారు. కొంచెం హాస్పిటల్ సర్వీస్ చేసి ఏమన్నా చిన్న చిన్న కార్యక్రమాలు జేబులు ఖర్చు పెట్టే వాళ్ళని డైరెక్టర్ గా తీసుకుంటాను. మీ అందరికి కూడా ఇప్పుడు సహాయ సహకారాలు అందించే విధంగా నేను ఉంటానని చెప్పి మీరందరూ కూడా ఈ ఈ మండలం అంటే రాజకీయంలో ఐదు మండలాలు ప్లస్ మున్సిపాలిటీ కలిపి ఒకటే కావచ్చు, కానీ ఎంతో కొంత నాకు కూడా సొంత మండలం కాబట్టి మీరందరూ బాగా పనిచేసి నాకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి దీనికి సహకరించినటువంటి మంత్రివర్యులకు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి లోకేష్ బాబు గారికి, అలాగే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరం కూడా నిత్యం ప్రజాసేవలో ఉండాలని చెప్పి దానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి సిబ్బందికి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.